వదిలేసిపోయినాడు. మూడు రోజులు అయిపోయింది కనబడి. పోలీసు వాళ్ళు అడిగితే పోలీసు వాళ్ళు కస్టడీలో పెట్టుకుని ఇక్కడ లేదు అంటున్నారు. వాళ్ళు రాజకీయ రాజకీయ దీనికి మా ఆయన్ని ఫుల్గా వాడుకొని ఇప్పుడు వైఎస్ఆర్సీపీ మాకు సంబంధం లేదంటారు, టీడీపీ వాళ్ళు మాకు సంబంధం లేదంటారు, ఎవరిని అడిగినా ఇక్కడ లేదంటారు. పోలీసు వాళ్ళు కస్టడీలోనే పెట్టుకొని పోలీసు వాళ్ళు ఇక్కడ లేదు లేదు అంటారు. తెల్లారి తాలూకు పోలీస్ స్టేషన్ నుంచి వస్తామనేసి ఆధార్ కార్డు డ్రెస్ అంతా తీసుకొని పోయినారు. ఇప్పుడు పోయి అడిగితే లేదు అంటారు. ఎస్పీ సార్కి ఫోన్ చేస్తే ఫోన్ ఫస్ట్ లిఫ్ట్ చేస్తున్నారు, ఇప్పుడైతే లిఫ్ట్ చేయలేదు. ఫుల్గా రింగ్ అవుతుంది, ఫోన్ లిఫ్ట్ చేయలేదు. మా ఆయనకి ఏం జరిగిందో ఏమో తెలియదు. ఆ అమ్మాయికి అన్యాయం జరిగిందని ఇంత దూరం పోరాడుతూ ఉంటారు. అంటే ఇప్పుడు నాకు జరిగేది కూడా అన్యాయమే కదా. ఒక్కసారైనా మా ఆయన్ని నాకు చూపించాలి కదా. చిన్న చిన్న పిల్లలు, ఇద్దరు వృద్ధులు, అత్త మామూలు ఉన్నారు. మాకేమన్నా అయింది పోలీసు వాళ్ళు చూడాలా. మా ఆయనకి ఏమైనా జరిగితే మా ఫ్యామిలీతో సూసైడ్ చేసుకొని చచ్చిపోతాం మేము.
నమస్కారం సార్, వాళ్ళ మమ్మీ సార్ నేను. అవునా, వాళ్ళు మా ముసలి అయిపోయినాం సార్ మేము.
ఆయన చేసిన తప్పే, కానీ ఆయన ఎత్తుకొని కోర్టులో
మా కొడుకుని చూపించలే లేదు సార్ మాకు. మేము పోయి అడిగితే వాళ్ళు సార్ రెస్పాన్స్ ఇవ్వలేదు సార్ వాళ్ళు.
చేసిన తప్పే. మీరు ఒకసారి ఎత్తుకొని కోర్టులో ప్రొసీజర్ చేయండి. కోర్టు వాళ్ళు ఏ దండన ఇచ్చినా మేము తీసుకుంటాము. ఇంతవరకు మా ఆయన్ని కంట్లో కూడా చూపించలేదు. ఆయనకి ఏమన్నా జరిగితే మా ఇద్దరు పిల్లలు, మా అత్త మామ, మేము సూసైడ్ చేసుకొని చచ్చిపోతాము.